Welcome to Sankar's Bio Corner అండి. A P D S C రెండు వేల ఇరవై ఐదు విజయనగరం జిల్లా school assistant Telugu schools vacancy list చూద్దామండి ఈ వీడియోలో. విజేతలందరికీ మన ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్ అండి. ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు S A Telugu schools vacancy list ఒకసారి పరిశీలిస్తే, ముందుగా మనకి నోటిఫికేషన్లో కార్పొరేషన్లో పోస్టులు లేవండి. కానీ మున్సిపాలిటీ లెవెల్లో రెండు పోస్టులు, జెడ్పిహెచ్ఎస్ అండ్ లోకల్ బాడీస్లో పన్నెండు పోస్టులు, మొత్తం పద్నాలుగు పోస్టులు ఉన్నాయండి. పద్నాలుగు పోస్టులు కూడా ఏ ఏ మండలంలో ఏ ఏ స్కూల్స్లో వేకెన్సీ ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దామండి. మరి మనం మున్సిపాలిటీ లెవెల్ పరిశీలిస్తే ఫస్ట్ పోస్ట్ పార్వతీపురం మండలం కేపీఎంహెచ్ఎస్ కొత్త వలసలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉందండి. అయితే ఆ, ఇక్కడ మొత్తం మూడు వేకెన్సీస్ చూపించారు. బట్ రెండు పోస్టులు మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం రెండు వేకెన్సీస్ ఉన్నాయండి. కేటగిరీ వన్కి సంబంధించిన పోస్టులు అండి ఇవన్నీ కూడా. ఇవంతా కూడా రెగ్యులర్ వేకెన్సీస్ ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ జెడ్పిహెచ్ఎస్ లోకల్ బాడీస్ చూసుకుంటే మంచి బలిజిపేట మండలంలో జెడ్పిహెచ్ఎస్ బలిజిపేటలో ఒక పోస్ట్ అండి. తర్వాత జిఎల్పురంలో గుమ్మలక్ష్మీపురంలో జెడ్పిహెచ్ఎస్ గుమ్మలక్ష్మీపురం ఒక పోస్టు ఖాళీ ఉందండి అక్కడ ఆ స్కూల్లో. నెక్స్ట్ గరుగుబిల్లి మండలం పరిశీలించినట్లయితే జెడ్పిహెచ్ఎస్ గరుగుబిల్లిలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉందండి ఆ స్కూల్లో. నెక్స్ట్ జిఎంఎల్స్ మండలం కానీ ప- మనం పరిశీలించినట్లయితే మంచి మొత్తం జిఎంఎల్స్ మండలంలో మనకి మూడు పోస్టులు వేకెన్సీ ఉన్నాయండి. అది ఒకటి చూసుకుంటే మంచి జెడ్పిహెచ్ఎస్ పెదమేరంగి, జెడ్పిహెచ్ఎస్ చినమేరంగి, జెడ్పిహెచ్ఎస్ బీజేపురం, బొమ్మికి జగన్నాథపురం అగ్రహారం అనుకుంటా. ఈ మొత్తం ఈ మూడు స్కూల్లో మూడు పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయండి. నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనం కొమరాడ మండలం కానీ పరిశీలించినట్లయితే మంచి జెడ్పిహెచ్ఎస్ కొమరాడ ఈ స్కూల్లో ఒక వేకెన్సీ ఉందండి. నెక్స్ట్ మనం కొత్తవలస మండలాన్ని కానీ పరిశీలించినట్లయితే జెడ్పిహెచ్ఎస్ కొత్త వలసలో ఒక పోస్టు, కేటగిరీ వన్కి సంబంధించిన ఒక పోస్ట్ అనేది ఇక్కడ వేకెన్సీ ఉందండి. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే పార్వతీపురంలోని కేపీఎంహెచ్ఎస్ కొత్త వలస కూడా కేటగిరీ వన్కి సంబంధించిన టైప్ వన్ పోస్ట్ అండి ఇది ఇది కూడా. ఇంకా మనకి నెల్లిమర్ల కూడా కేటగిరీ వన్ పోస్టేనండి. తర్వాత విజయనగరంలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ మలిచెర్ల పోస్ట్ కూడా కేటగిరీ వన్ పోస్టేనండి. నెక్స్ట్ వేకెన్సీ కానీ మనం పరిశీలిస్తే మక్కువ మండలంలోని జెడ్పిహెచ్ఎస్ మక్కువ స్కూల్లో ఒక వేకెన్సీ ఉందండి. నెక్స్ట్ మనం నెల్లిమర్ల మండలం కానీ పరిశీలించినట్లయితే నెల్లిమర్ల మండలంలో మనకి మొత్తం రెండు పోస్టులు అండి వేకెన్సీ ఉన్నాయండి. ఒకటి జెడ్పిహెచ్ఎస్ పరిసం, ఇంకోటి ఏమొచ్చి జీహెచ్ఎస్ నెల్లిమర్ల అండి. సో ఇక్కడ ఈ రెండు పోస్టుల విషయానికి వచ్చేసరికి జీహెచ్ఎస్ నెల్లిమర్ల అనేది మాత్రం స్టేట్ గవర్నమెంట్ పోస్ట్ అండి. ఇది కేటగిరీ వన్ పోస్ట్ అండి ఇది. నెక్స్ట్ కానీ మనం పరిశీలిస్తే విజయనగరం జిల్లా విజయనగరం మండలం జెడ్పిహెచ్ఎస్ మలిచెర్ల, ఇది కూడా కేటగిరీ వన్ పోస్ట్ అండి. అంటే మొత్తం మనకి కేటగిరీ వన్ పోస్టులు నాలుగు ఉన్నాయండి.
కేపీఎంహెచ్ఎస్ కొత్త వలస ఒక పోస్ట్ అండి అది. తర్వాత ఏమొచ్చి జడ్పిహెచ్ఎస్ కొత్త వలస ఒక పోస్ట్ అండి. తర్వాత జీహెచ్ఎస్ నెల్లిమర్ల, జడ్పిహెచ్ఎస్ మలిచెర్ల, ఇలా మొత్తం నాలుగు పోస్టులు అనేవి కేటగిరీ వన్ పోస్టులు అండి. మిగతావన్నీ కూడా కేటగిరీ త్రీ పోస్టులు అండి. మీరు ఎంతవరకు రావడానికి ఎంత కష్టపడి ఉంటారో నాకు తెలుసండి. అదేవిధంగా కష్టపడి మంచి విద్యను అందిస్తారని ఛానల్ తరపున ఆశిస్తున్నామండి. ఛానల్లో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank you for watching my channel videos.